Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
That is Satish Reddy Jagan మీద ఈగ వాలనివ్వడం లేదుగా. దశాబ్దాల పాటు వైఎస్ఆర్ కుటుంబంతో ఆయనకు వైరం ఉంది. అది రాజకీయ వైరం. ఆయనే పులివెందులలో ఉండే సతీష్ రెడ్డి. ఆయనకు ఉన్న విశేషం ఏంటంటే తండ్రితో పాటు తనయుడితోనూ ప్రతి ఎన్నికల్లోనూ పులివెందుల నుంచి పోటీ పడ్డారు. సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో మాత్రం ఏనాడు ఎమ్మెల్యే కాలేకపోయారు. ఎమ్మెల్సీగా మాత్రం ఒకసారి పనిచేశారు. సతీష్ రెడ్డి 1999 నుంచి 2019 దాకా వరుసగా 5 సార్లు టీడీపీ టికెట్ మీద పోటీ చేశారు. ఆయన వైఎస్ఆర్ మీద 3 సార్లు, జగన్ మీద 2 సార్లు ఓటమి పాలయ్యారు. ఆ సమయంలో war YSR family versus Satish Reddy అన్నట్లుగా సాగేది. 2011లో ఆయన ఎమ్మెల్సీగా గెలిచారు. మండలిలో డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయనకు తగిన విధంగా పార్టీలో, ప్రభుత్వంలో గౌరవం లేదని అర్థమైందని అంటారు. సరిగ్గా అదే సమయంలో బీటెక్ రవిని పార్టీ ప్రోత్సహించడంతో ఆయన కూడా చాలా కాలం పాటు రాజకీయాలకు దూరమని వైరాగ్యం ప్రదర్శించారు. ఇక చూస్తే ఆయన 2024 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. వైసీపీలో ఆయన చేరడం రాజకీయంగా అనూహ్యమైనదిగానే అంతా భావించారు. ఏ వైఎస్ఆర్ కుటుంబంతో దశాబ్దాలుగా రాజకీయ వైరం చేస్తూ వచ్చారో అదే ఫ్యామిలీతో సఖ్యత నెరపడం అంటే ఆశ్చర్యమే అని అనుకున్నారు. కానీ రాజకీయాలలో ఇవన్నీ మామూలే అని కూడా చెప్పుకున్నారు. ఇక వైసీపీలో చేరిన దగ్గర నుంచి జగన్ మీద ఈగ వాలనీయకుండా సతీష్ రెడ్డి ఆయనకు బలంగా మారారు. ఏ ఇష్యూ వచ్చినా తనదైన శైలిలో ఆయన రియాక్ట్ అవుతూ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. జగన్ని బాగా కాసుకుని వస్తున్నారు. తాజాగా జగన్ మీద షర్మిల చేసిన విమర్శలను కూడా సతీష్ రెడ్డి గట్టిగా తిప్పికొట్టారు. జగన్ మీద షర్మిల చేస్తున్నవన్నీ అనవసర ఆరోపణలుగా సతీష్ రెడ్డి అంటున్నారు. చంద్రబాబుకు అనుకూలంగా ఆమె వ్యవహరిస్తున్నారని, చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఆమె ఈ విధంగా చేస్తున్నారని కూడా సతీష్ రెడ్డి విమర్శించారు. తనకు ఆస్తులలో వాటా ఇవ్వడం లేదని, షర్మిల చెప్పిన ఆస్తులన్నీ దర్యాప్తు సంస్థల ఆధీనంలో ఉన్నాయని సతీష్ రెడ్డి అంటున్నారు. ఇక చూస్తే షర్మిల జగన్ల మధ్య కుదిరిన ఒప్పందం స్పష్టంగా ఉందని అన్నారు. అయితే టీడీపీ రాజకీయ ఇబ్బందుల్లో ఉన్నప్పుడల్లా ప్రజలను దాని నుంచి డైవర్ట్ చేయడానికి షర్మిలను చంద్రబాబు తెరపైకి తెస్తున్నారని సతీష్ రెడ్డి విమర్శించారు. మొత్తానికి ఆయన చెబుతున్న మాట ఒక్కటే, చంద్రబాబుకు మేలు చేసేందుకే షర్మిల మీడియా ముందుకు వస్తున్నారని, అలాగే జగన్పై దుష్ప్రచారం చేస్తున్నారని. ఇవన్నీ పక్కన పెడితే సొంత కుటుంబంలోని చెల్లెలు ఎదురుగా నిలిచి ప్రత్యర్థిగా మారి విమర్శలు చేస్తోంది. దశాబ్దాలుగా ఎదురుగా నిలిచి ప్రత్యర్థిగా రాజకీయ యుద్ధం చేస్తూ వచ్చిన సతీష్ రెడ్డి ఇప్పుడు పక్కన విన్నారు. జగన్ అంటే జనం అంటున్నారు. ఆయనను ఏమన్నా సహించను అంటున్నారు. దీనిని ఎలా చూడాలి అన్నదే చర్చగా ఉంది మరి.